కెరీర్ అంతా హాయిగా స్పీడ్గా సాగుతున్నప్పుడు కావాలని కాసింత బ్రేక్ ఇచ్చి నచ్చని పని చేసుకోవాలంటే చాలానే గట్స్ ఉండాలి. ఫ్లోలో అడ్డం పడితే మళ్ళీ అందుకోవాలంటే ఇబ్బందులు ఎదురవుతాయేమో అన్న భయం చాలా మందికి ఉంటుంది. ఏదైతే అదైందని దూకే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు కృతి సనన్ లాగా.
ఉన్నది ఒక్కటే జిందగీ, నచ్చింది చేసుకోలేకపోతే ఎలా అని అంటున్నారు కృతి సనన్. తనకు చాలా బాగా నచ్చిన కథలను తెర మీదకు తీసుకురావడానికి ఎవర్ రెడీ అంటున్నారు. అందులో భాగంగా వేసిన ఫస్ట్ స్టెప్ దో పత్తి అని అంటున్నారు ఈ లేడీ. నా బటర్ఫ్లైకి అప్పుడే వన్ ఇయర్ అయింది. కెరియర్లో ఎన్ని సినిమాలను నిర్మించినా దో పత్తి చాలా స్పెషల్ అని చెప్పారు కృతి. ఆ సినిమా సమయంలో జరిగిన ఫన్ని, వచ్చిన ఎక్స్పీరియన్స్ ని ఎప్పటికీ మర్చిపోలేనంటున్నారు పొడవు కాళ్ల సుందరి. లాస్ట్ ఇయర్ దో పత్తితో పాటు క్రూతోనూ మంచి పేరు తెచ్చుకున్నారు కృతి సనన్. ఈ ఏడాది తేరే ఇష్క్ మే మూవీ సెట్స్ మీదుంది. ధనుష్తో ఈ సినిమా చేస్తున్నారు. సౌత్లో ఎప్పటినుండో పర్ఫెక్ట్ రీలాంచ్ కోసం వెయిట్ చేస్తున్నారు కృతి. తేరే ఇష్క్ మే తాను కోరుకున్న ప్రాజెక్ట్ అవుతుందని హోప్స్ పెట్టుకున్నారు ఈ లేడీ. ఒకవైపు నటన మీద కాన్సంట్రేట్ చేస్తూనే మరోవైపు నిర్మాతగాను సక్సెస్ఫుల్ గా ట్రావెల్ చేయాలనుకుంటున్నారు కృతి సనన్.